ఉదయం లెగంగానే మా వారేమో పనికి వెళ్ళారు. ఏం వండుకుందాంలే, ఏం చేద్దాంలే, బావ కూడా లేడు కదా అని ఆలోచిస్తుంటే ఫుల్ ఆకలైంది. ఇంకప్పటికప్పటికి ఎమ్మటనే ఒక 5 నిమిషాల్లో కర్రీ ఏం చేద్దాం అని చెప్పేసి ఆలోచిస్తుంటే నాకైతే ఈ ఐడియా అయితే తట్టింది. ఇంక ఇంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఉంటే అదొకటి ఇదొకటి కట్ చేసేసి ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా మొత్తం బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని ఇంకా కరివేపాకు కూడా బాగా వేగేంతవరకు ఏం చేసేసుకున్న తర్వాత ఇంకా టమాటాలు కూడా కట్ చేసుకున్నాం కదా, ఒక టమాటా కూడా అవి కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిచ్చేసేసుకుందాం. అదేందోనండి, మా ఆయన ఉంటేనేమో ఆ కర్రీ చేద్దాం ఈ కర్రీ చేద్దాం అని చెప్పేసి చేయాలనిపించిద్ది. ఇంకా బావ కూడా లేడు కదా, పనికి వెళ్ళాడు కదా, ఏం వండుకుంటాంలే ఏం తింటావులే అని చెప్పేసి ఇంకా అసలుకి తినాలనిపించదు, వండాలనిపించదు. ఇంకా అప్పటికప్పటికి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, నా కోసం కాకపోయినా కానీ పిల్లల కోసమైనా కానీ చేద్దామని చెప్పేసి ఈ కర్రీ అయితే ట్రై చేస్తున్నాను. మొత్తానికైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, కారం, పసుపు వేసేసుకొని అవి కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదా, 2 ఎగ్స్ అయితే తీసేసుకొని ఇంకా ఆ విధంగా పగలగొట్టేసుకొని కర్రీలో అయితే కలిపేసుకోవాలి. ఎగ్ పగలగొట్టంగానే ఇంకెమ్మటనే కలిదిప్పుకోకుండా ఇంకా జన అనేది మొత్తానికి పట్టే విధంగా మొత్తం కలిపేసుకుంటూ ఇంకా ఆ విధంగా కర్రీ అయితే చేస్తున్నాను. దసరా సెలవులు అయిపోయినాయి కదా, ఇద్దరు పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. ఇంకా అందుకని చెప్పేసి త్వర త్వరగా పిల్లలకు భోజనం పెట్టేసేసి స్నానం చేపించేసి స్కూల్కి పంపించాలి. ఒక పక్క నీళ్ళు కూడా పోయినేసేసాను. అదేవిధంగా చాలా అవుతుంది. ఇంక ఇంట్లో ఇడ్లీ కానీ దోశలు కానీ ఇంకా అవి ఇవి చేసుకోక ఇడ్లీకి దోశలకి మొత్తానికైతే పోస్తాను. కర్రీ అయితే ఇంకా ఎగ్ పగలగొట్టేసిన తర్వాత మొత్తాన్ని కలిపేసుకొని ఇంకా ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయ్యే విధంగా అయితే మొత్తం కలిపేసేసుకుందాం. బావ అయితే వినుకొండ వెళ్తూ ఉన్నాడు పనికి, డైలీ సర్వీస్కి. ఇంకా ఎటన్నా వెళ్ళి పనులు చేసుకుందామన్నా కానీ పిల్లల గురించి ఆలోచిస్తూ ఉన్నాము, చదువు పాడైపోతుందని చెప్పేసి వేడి వేడి రైస్ కూడా వండేస్తాను. కర్రీ ప్రాసెస్ మొత్తం చూపించాను కదా, ఇంకా ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. ఈ కర్రీ ఏంటంటే ఎక్కువ ఆనియన్స్తోనే చేస్తారు, ఇంకా ఎక్కువ అలా చేయించుకోబుద్ధి కాకుండా ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి ఇంకా ఆ విధంగా వేసేసుకొని ఇంక ఈ విధంగా అయితే చేస్తాను. ఇంకా సింపుల్ ప్రాసెస్, అందుకే చేద్దామా వద్దా అనుకున్న మూమెంట్ని అయితే ఈ కర్రీ అనేది చేస్తూ ఉంటాను. కర్రీ అయితే చేయడం అయిపోయింది. వాతావరణం అయితే 2 రోజుల నుంచి నైటు వర్షం పడుతూ ఉంది, పగలేమో ఎండ దంచు కొడుతుంది, మామూలుగా లేదు. పని పోయే వాళ్ళకే తెలిసిద్ది ఎండ గురించి. ఇంటికాడ ఉంటే ఇంకా అసలుకి ఏముందిలే, ఏం ఎండగాస్తుందిలే అనుకుంటూ ఉంటాము. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. పిల్లలిద్దరికైతే వేసి ఇంకా కలిపిస్తూ ఉన్నాను. సాహసేమో ఇంకా అత్తమ్మ మాయ దగ్గరుండి ఇంకా అత్తమ్మలు అయితే చేనుకి వెళ్తూ వదిలిపెట్టి వెళ్ళారు.
నేను తినను నాకొద్దు అని చెప్పి అంటా ఉన్నాడు. ఇంకైనా కానీ తిన్నాను అని చెప్పేసి తినిపించేసి స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చాను పిల్లల్ని అయితే. మినప్పప్పు మన చేలో పండించినాయి కదా, అసలుకి చాలా బలం. బావ ఎప్పుడు అంటూ అంటాడు, ఏంటి రాజీ నీకు ఇంట్లో ఉండ వాటితో అవి చేసి పెట్టుకొని తిను, పిల్లలకు పెట్టు, నువ్వు కూడా తిను అని చెప్పేసి. నాకేందండి ఇంట్లో చేయబుద్ధి కాదు, బయట మాత్రం తెప్పించుకుని తినాలనిపించిద్ది. ఇంకా అడగటానికి ఎట్నా ఉంది బావని ఐదే అయ్యిది అని చెప్పేసి. ఓంటున్నానా ఎందుకు ఏడుస్తున్నా? సోహాస్ అల్లరి చేస్తూ ఉన్నాడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఇంకా అందుకే ఇంక అన్నీ ఇంట్లోనే ఉన్నాయి కదా చేసుకోవడానికి ఏమని చెప్పేసి బయట ఫుడ్ మానేసి ఇంక ఇంట్లోనే చేస్తూ ఉన్నాను. ఇడ్లీ రవ్వ ఉంది, ఇంక ఇంట్లో బియ్యము ఇంక అన్నీ ఉన్నాయి కదా, అదేవిధంగా దోశలకు కూడా పోస్తూ ఉన్నాను. ఇడ్లీ కావాలా దోశ కావాలా నీకు? ఏం కావాలి? దోశ కావాలి మమ్మీ, ఎగ్ దోశ కావాలి, ఉప్మా దోశ కావాలి, అన్ని దోశలు కావాలి. దోశల్లోకి బియ్యం, కందిపప్పు, అదేవిధంగా మీ అందరికీ ఎలాగున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మధ్యాహ్నం అయితే మినప్పప్పు అయితే పోస్తాను దోశలకి వాటికి అని చెప్పేసి. బియ్యం, కందిపప్పు, ఇంకా మెంతులు, మినప్పప్పు మొత్తం పోసేసాను దోశలకి అని చెప్పేసి. బావ అయితే పనికి వెళ్ళి ఇంటికి వచ్చేస్తాడు, పని ఎక్కడా లేదు, నా ఫుల్ తలకాయ నొప్పి ఉందని చెప్పేసి ఇంకా అన్నం అయితే తినకుండా నిద్రపోతుంటే ఉదయం ఎప్పుడో తిన్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 5 అవుతుంది. ఇంకా అన్నం తిందు లేకమన్నా కానీ లేగవట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా బావ కోసం దోశలను అంటే మినపప్పు అప్పటికప్పుడు పోస్తాను కదా దోశలు ఒకటి, మళ్ళీ గుంత పునుగులు అయితే చేయబోతున్నాను. ఇప్పుడే మినపప్పు మొత్తం మన చేలో పండించి శుభ్రంగా క్లీన్ చేసి మన చేలో అయితే శుభ్రంగా పొట్టుపోయేదాకా అయితే కడిగేసాను. మిక్సీ పట్టేసుకుంటూ ఉన్నాను. మొత్తం పట్టేసుకొని చేసేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి. మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నది దీంట్లోకి వేసుకుందాం. మినప్పప్పు మొత్తం అయితే మిక్సీ పట్టేస్తాను కదా, బియ్యం ఉన్నాయి, బియ్యం కూడా ఇప్పుడే శుభ్రం కడిగి పక్కన పెట్టేస్తాను. ఇవి కూడా పట్టేసుకుందాం. మినప్పప్పును బియ్యం రెండు కలిపి పట్టవచ్చు కానీ ఇంకా ఏందోనండి నాకు రెండు కలిపి పట్టబుద్ధి కాదు, ఇంకా అందుకని చెప్పేసి విడివిడిగా అయితే పట్టేస్తున్నాను. వాటర్ పోసుకున్నాం. బియ్యం మొత్తం అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసాను. మినపప్పు ఒకటికైతే మిక్సీ పట్టేసాను కదా, ఇదిగోండి సగం వాయి ఉన్నాయి బియ్యం అయితే, బియ్యం అను మినపప్పు కలిసి. ఇవి వచ్చేసి ఎర్ర కందిపప్పు, పసుపు కందిపప్పు, ఈ పెసలు, మెంతులు ఇవి కూడా నానబెట్టేసాను దోశల్లోకి. వేసుకుంటారా వేసుకోరా అని చెప్పేసి కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం అయితే ఇంకా ఎలాగుంటాయి అని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను. వేసుకోవచ్చు వేసుకోకూడదు కామెంట్ చేయండి. ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం.
మొత్తం పిండి అయితే కలిపేసుకున్నాం కదా. ఇదిగోండి మినపప్పు ఒకటికి సపరేట్గా పట్టేసాను, ఎందుకంటే బావకి మినపప్పు దోశలను ఆవిరి కూడా చేద్దామని చెప్పేసి ఈ పిండి అనేది దాంట్లో కూడా సుహాస్కి ఇడ్లీ చేయాలి కదా, ఇంకా ఇడ్లీ రవ్వ నానబెట్టేసాను. ఇడ్లీ కన్నా దోశకి ఇంకా బావకి ఆవిరి కూడా చేయడానికి కొంచెం సాల్ట్. సాయంత్రం గొంతు పునుగుల్లోకి మినపప్పు దోశల్లోకి అయితే టమాటా చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు, టమాటాలు అయితే కట్ చేసేసుకొని ఒక చిన్న డబరాలు వేసేసుకొని ఒక చుక్క ఆయిల్ వేసేసుకొని ఇంక మొత్తం అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా అదేవిధంగా మినపప్పులో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకా అవి కూడా బాగా కలిపేసుకొని ఇంకా అప్పటికప్పుడుకి దోశలు పోస్తే ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా వస్తాయి. బావకి పిల్లలకైతే ఎక్కువ ఇవి తినడం ఇష్టం. నేనైతే ఇంకా పెనం మీద అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తానికైతే టమాటా పచ్చిమిర్చి కూడా బాగా మగ్గినాయి కదా, ఇంకా అవి కూడా అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత చట్నీకి అయితే పట్టేసుకోవచ్చు. పెంకు అయితే నా పెళ్ళికి ఇచ్చిందండి అట్లు పెంకు. దీని మీద దోశలు మారుద్దాం అనుకుంటున్నాను కానీ పెనుము దోశలు అనేది చాలా బాగా వస్తూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇప్పుడు నేనున్న పరిస్థితిలో పెనం కొనాలంటే నాకు చాలా కష్టంగా ఉంది. అందుకని చెప్పేసి మా ఆయన అయితే ఏం అడగదలుచుకోలేదు. ఇంకా కొనేటైనా వంట సామాన్లు చాలా కొనవచ్చులే అని చెప్పేసి మొత్తానికైతే దోశలు అయితే చేస్తాను కదా. ఇంకా ఆ విధంగా వేసిన తర్వాత పై పైన ఆయిల్ జల్లేసి మూత పెట్టేసుకుంటే ఇంకా చాలా బాగా ఉడికిద్ది, మనకనేది సింపుల్గా వచ్చిద్ది. మొత్తానికి ఇంకా ఆ విధంగా అప్పటికప్పటికి చేస్తూ ఉన్నాను. ఫస్ట్ చేసింది అయితే రావట్లేదు, ఎంత ట్రై చేస్తున్నా కానీ. ఇంకా తర్వాతది ఎలాగొచ్చింది అనేది చూపిస్తాను చూడండి. ఒకటైతే ఫస్ట్ చేసింది అయితే ఫెయిల్ అయిపోయింది కదా, ఇంకో దాంట్లో అయితే అది కొంచెం మందంగా పోసి పై పైన ఉల్లిపాయ అదేవిధంగా జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఏంటంటే లోనలోనే ఉడికి మనకనేది సింపుల్గా వచ్చిద్ది. ఇప్పుడైతే చూడండి చాకుతో అయితే ట్రై చేసాను, చాలా బాగా వచ్చేసింది. ఇంకా ఈ విధంగా మొత్తం చేసేసుకొని బావకైతే వడ్డించేద్దాం. నేను చేసిన టమాటా చట్నీ ఇంకా ఆనియన్ దోశలు అంటారా ఏమంటారు బావా? అచ్చం మినపప్పుతో చేసాను, ఆనియన్ వేసాను.
ఏమంటారంటే మాడిపోయిన దోశలు అంటారు.
అవును, మాడిపోయిన దోశలు టేస్ట్ ఉంటాయి. అయ్యండి మా రెండు గుండు భాషలు మా ఆయన అయితే తింటా ఉన్నారు. ఎట్లా ఉన్నాయి?
యావరేజ్గా
యావరేజా? అదేంది Average people.
average.
Chutney
Chutney worst. సూపర్గా ఉందిలే అది.
అయితే తింటూ ఉన్నారు.
బాగుంది బాగుంది, సూపర్.
బాగున్నాయా? మళ్ళీ తర్వాత అట్ల కాడ తిరగేయాల్సి వచ్చిద్దని.
అబ్బా,
మాకు తెలుసు. కర్రీ ఏంది మరి? అన్నం ఉండే కర్రీ ఏంది?
ఇదే కర్రీ, ఇదే చట్నీ.
అదే వేసుకుని తింటావా? భోజనంలో బాగుండిద్దంటే.
ఇంత సార్లు ఇంక ఎంత తింటారు నీలాగా?
సరేరా. గుండయ్యా గుండయ్యా నువ్వే లోకం రా.
మిరగలేదుగా
మిరగాయలు ఏమీ లేదు బాబు, అచ్చం ఉల్లిపాయలే.
మరి పిల్లోడు తింటున్నాను. ఇదిగో.
సరే మరి ఉంటా.
అది వద్దు, అది వద్దు, అది ఇదిగో పచ్చడి ఇది కలిపింది, ఇది తిను. పిల్లోడు కొన్నాయా ఇవి?
ఉన్నాయి.